vankaya kura అద్దరింది, చాలా బాగుంది. మొన్న మిస్ అయ్యాను అనుకున్నాను, కానీ ఇవాళ నా కోసం చేసావు కదా, అద్భుతంగా ఉంది.
ఇదిగోండి కుతకుతలాడే mukkala pulusu. ఇది ఎంత చేశాను అనుకుంటున్నారు? చింతపండుతో కాదు, ఇదిగోండి ఇది మామిడికాయ తురుము అనమాట. తురిమేసి ఉప్పులో వేసింది ఇలా పెట్టుకుంటాను నేను. పెట్టుకుని ఇలా వేసుకుంటాను అనమాట. ముక్కల పులుసుల్లో వాటిలోనూ పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చింతపండుకు బదులు ఇది వేసుకుంటే సూపరో సూపర్ అనమాట, అద్భుతంగా ఉంటుంది. ఇది వేసే నేను mukkala pulusu పెట్టాను. కొంచెం మా కృష్ణమ్మకి తీసేసాను. ఇప్పుడు ఇదిగోండి దీంట్లో పోపు కూడా వేసుకున్నాను. ఏం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఆవాలు మెంతులు జీలకర్ర వేసి వేయించేసుకున్నాను. అంతా ఆపేసిన తర్వాత కొంచెం లాస్ట్లో ఇంగువ, my favourite ఇంగువ వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి pulusu మరిగిపోతుంది కదా, పులుసులోకి కొద్దిగా శనగపిండి తీసుకున్నా. ఆ శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకోండి. ఇలాగా ఇలా వేసుకుని, ఎక్కువ వేసేసుకోకండి, కొద్దిగా వేసుకుని అత్తుకున్నట్టు ఉంటుంది కదా, అందుకని ఇలా వేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి శుభ్రంగా. ఇదిగోండి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న దాన్ని తీసుకెళ్ళి ఇందులో పోసేసుకుందాం. ఇలా కలిపేసుకోండి ఒకసారి. కలిపేసుకుని మరుగుతూ ఉంటుంది. మరిగినప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫైనల్గా ఇంకా రుచి తప్పించాలి కదా, అందుకోసం ఇదిగో చూసారా, ఇదిగో my favourite మెంతి కారం. పులుసుల్లో నేను చెప్తూ ఉంటా కదా, పుల్లటి వాటర్లో మెంతి కారం వేసుకుంటే అసలు అద్భుతమైన రుచి అని. ఇదిగో చూడండి, కొద్దిగా వేసేసుకోండి, నేను కొంచెం వేస్తాను. ఇంతేనండి, ముక్కలన్నీ తరిగేసుకోవడం, కొంచెం బాగా మామిడికాయ పుల్లగా ఉన్నది వేసేసుకోవడం, ఇలా మరిగించేసుకోండి. మీకు కావాల్సిన ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు. నేను మిరపకాయ పడంగానే వేసాను, ఎందుకంటే మా కృష్ణమ్మకి కారంగా ఉంటుంది కదా, అందుకని ఇలాగే వేసుకుని ఇప్పుడు ఇలా విడిగా తీసేసాను చూడండి. అంతేనండి, ఇదంతా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఉడికిన తర్వాత అసలు మామూలుగా మెంతికారం వేస్తే విడిగా పోపు పెట్టాల్సిన అవసరమే లేదు. మా అమ్మ అలా చేస్తారనమాట. దీంట్లోనే ఆవాలు మెంతులు అన్నీ మిక్సీ వేసి వేసేస్తాం కదా, పోపు అవసరం లేదని చెప్తారు. కానీ నేను కొద్దిగా పోపు వేశాను పైన, అంటే ఇంగువ పిచ్చింది కాబట్టి ఆ ఇంగువ కూడా ఇందులో వేసుకుని వేసాను అనమాట. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేద్దాం. మీరు ఒకటి గమనించారా, ఇందులో చూడండి, ఇదిగో ధనియాలు కూడా వేసుకున్నాను పోపులో, అది చెప్పడం మర్చిపోయాను. ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసుకోండి, సూపర్ అద్భుతంగా ఉంటుంది pulusu అనేది, ఎక్సలెంట్ అనమాట. ఆ ధనియాల వాసన, ధనియాలు తింటుంటే పంట కింద పడుతూ ఉంటాయి కదా, చూసారా కనిపిస్తున్నదా? అలా అనమాట. ముద్దపప్పు చేసుకుని ఈ mukkala pulusu నంచుకుంటే వావ్, ఇంకా నోట్లో నీళ్లు ఊరాల్సిందే, లాలాజలం ఊరిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి pulusu, గుమగుమలు గుమగుమలాడే మెంతికారం pulusu ఉడికిపోతుంది. అలాగే నేను ముందు రోజు vankaya kura చేశాను. ఆ vankaya kura చాలా చాలా బాగుంది అనేటప్పటికీ మా అమ్మాయి నాకేది vankaya kura అని అడిగిందనమాట. సరే నేను మరి పిల్లలు అడిగితే చేయకుండా ఉండం కదా, అందుకని నేను ముందు రోజు నైట్ చేసుకున్నాం మేము. మర్నాడు పొద్దున్న ఆఫీస్కి బాక్స్ కోసం అని చెప్పి vankaya kura ఇచ్చాను. వంకాయ లంచ్ బాక్స్లో పెట్టేసుకుంది. ఇవాళ ఇంకా ఇదిగోండి అరకు రైసు pulusu వేసుకోవాలి. pulusu మరుగుతుంది కదా, కూర ఆల్రెడీ బాక్స్లో పెట్టేసుకుంది. చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి vankaya kura సర్దుకుంది. చాలా చాలా బాగుంది అసలు, సూపర్ ఉందమ్మా, చాలా ఎక్సలెంట్ ఉందని చెప్పింది. ఓ పావు కిలో మేము ఇంట్లో చేసుకున్న మా వారికి నాకు ఈ పావు కిలో నేను ఇప్పుడు చేశాను. తన బాక్స్లో పెట్టుకున్న తర్వాత అది మిగిలింది. ఇదనమాట. ఇలా అవుతుందండి పొద్దున్న పొద్దున్నే వంట ఇలా అవుతుంది. ఎక్కడక్కడే ఉంటాయి కదా ఇవన్నీ. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నా మనవరాలు స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడు నిదానంగా నేను సర్దుకోవాలి ఇవన్నీ. pulusu అయితే అయిపోయింది, పోపు కూడా అయిపోయింది కదా. ఇంకా నేను ఎందుకు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. బాగా ఉడికిపోయింది, చాలా చక్కగా ఉడికిపోయింది. ఆపేద్దాం. ఇది యాజ్ యూజువల్గా ఇది రైస్. ఇదిగోండి రైస్ ఇలా పెట్టేశాను. ఇదన్నమాట ఈరోజు నేను చేసిన వంట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఫుల్ వీడియో చూడండి. నచ్చిన చోట లైక్ ఇవ్వండి. Varanasi Vantillu మంచి మంచి హెల్తీ రెసిపీస్ వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనా? pulusu ఇది చివరి వరకు వాసన వస్తుందండి, అంత బాగుంది, సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఇలా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా?
వాళ్ళ బాక్స్లోకి
నువ్వే చూడు ఏం చేశానో,
ముక్కల పులుసులా ఉంది ఇది. ఓకే, టేస్ట్ చూడనా?
ఏ మొక్కల పులుసో చూడు, నీకు తెలుస్తుందా?
ఇదా? ఇందులో రకరకాల ముక్కలు అయితే ఉన్నాయి.
బాగుంది, పుల్లగా ఉంది. అండ్ నువ్వు మెంతికారం యాడ్ చేసావు, సో ఫ్లేవర్ బ్యాలెన్స్డ్ ఉంది, చాలా బాగుంది. నైస్.
పుల్లగా ఉందంటే దేంతో చేశాను?
మామిడికాయ.
ఎస్,
నైస్. నేను
మామిడికాయ mukkala pulusu అండి.
చింతపండు అని అందాం అనుకున్నాను, కానీ టేస్ట్ మామిడికాయ టేస్ట్ వచ్చిందే అనుకున్నాను.
మరి దాంట్లో మెంతికారం వేస్తే అదిరిపోలా
బాగుంది, చాలా బ్యాలెన్స్డ్గా ఉంది. ఆ పులుపుని కట్ చేస్తూ మెంతికారం మంచి ఫ్లేవర్ తెచ్చింది డిష్కి.
విత్ ఇంగువ.
ఇంగువ మన ఇంట్లో ఎలాగో న్యాచురల్ కదా, మన అందరికి ఇష్టం. సో ఇంగువ ఫ్లేవర్స్ ఎలాగో బాగుంటాయి.
తర్వాత మరి నిన్న నేను వంకాయ కూర చేశా కదా, ఆ వంకాయ కూర నువ్వు అడిగావని వంకాయ కూర మళ్ళీ నీకు చేసా.
నేను వంకాయ మిస్ అయిపోయాను, నా కోసం బాక్స్లో చేసిందండి ఇవాళ. సో I'm so happy. నేను ఆల్రెడీ టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది బాక్స్ అది తినేటప్పుడు. మళ్ళీ మీకోసం వంకాయ is amazing.
vankaya kura mukkala pulusu అనమాట. ఈరోజు ముద్దపప్పు చేసుకుంటే బాగుంటుంది, బాక్స్లోకి ఇంకా అన్నీ పట్టుకెళ్ళదు కాబట్టి ఈ రెండే అడిగితే ఆ రెండే చేశాను అనమాట. ఇదిగోండి మీకు చూపిస్తాను, రైస్ కూడా పెట్టేసుకో. ఇది నేను మామిడికాయ వేసి చేసిన pulusu అనమాట. దీంతో ఇలాగా మనం ఉప్పులో వేసుకుని పెట్టుకుంటే ఇది ఊరగాయ కలిపేసుకోవచ్చు, చక్కగాను మాగాయ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది దీంతో pulusu కూడా చేసుకోవచ్చు, పప్పు కూడా వేసేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇలా కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు మామిడికాయ అలాగా వేసింది pulusu చేశాను అనమాట. అదే ఈ బాక్స్లోకి పెట్టుకుంటుంది. ముక్కలన్నీ వేసానండి. ఈ ముక్కలంటే నా దగ్గర ఉన్న ముక్కలన్నీ వేసాను. ములక్కాడ, తర్వాత సొరకాయ, గుమ్మడికాయ, క్యారెట్ ఇవన్నీ వేసి pulusu చేశాను అనమాట. సంతర్పణకి చేస్తారు కదా pulusu, ఆ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది. అయిపోయింది,
ఇవాళ నా లంచ్ బాక్స్ రెడీ. vankaya kura, mukkala pulusu and as usual rice. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా అమ్మని చాలా ఎంకరేజ్ చేయండి. Thank you for all your support. Keep watching Varanasi Vantillu.
చెప్పేసావా?
ఏదో నా వంతు నీ కష్టానికి.
Thank you అమ్మా. సరే మూత పెట్టేసుకో, అయిపోయిందా టైము? ఇంకా బాయ్ చెప్పేద్దాం.
అయిపోయింది, పరిగెట్టాలి. బాయ్ బాయ్.
బాయ్ అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి రెసిపీస్ మన varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓకేనా? బాయ్.